నందిగామ పట్టణంలోని నాలుగో వార్డులో త్రాగునీటి వృధా తీవ్రంగా కొనసాగుతుంది. ఆయిల్ గోడౌన్ ఉన్న సందు నుంచి మెయిన్ రోడ్డు వరకు వెళ్లే మార్గంలో ఆయిల్ గోడౌన్ ముందు మున్సిపల్ మంచినీటి పైపులు సిమెంట్ రోడ్డు కింద పలిగి ఉన్నాయి. ఈ పగిలిన పైపుల నుంచి నిరంతరం నీరు బయటకు వస్తూ విలువైన త్రాగునీరు ఎవరికి ఉపయోగం లేకుండా వృధా పోతుంది. ఈ సమస్యలను స్థానికులు పలుమార్లు పంచాయతీ సిబ్బందికి తెలియజేసినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు త్రాగునీటి కొరత ఉందని అధికారులు చెబుతుంటే, మరోవైపు ఇలా నీరు వృధాగా పోతుండడం ప్రజల్లో తీవ్ర అసంతృప్తిని కలిగిస్తుంది. కావున ఈ విషయాన్ని నందిగామ municipal commissioner, municipal chairperson Mandava Krishnakumari తక్షణమే స్పందించి పగిలిన మంచినీటి పైపులకు మరమ్మతులు చేపట్టి నీటి వృధాను అరికట్టాలని నాలుగో వార్డు ప్రజలు కోరుతున్నారు.
లేకపోతే ఇది అరవైకి అసలు రూపాయి కూడా ఎక్కువ పెట్టాలని చెప్పని వస్తే ఒక వెయ్యి అటు ఇటు చేయొచ్చులని బాగున్నాడు ఉంచి బా. ఇంకా ఏమో ఏం మాట్లాడకపోతే ఒకేసారి అరవై ఐదు అనేసారి ఇది కూడా పంచాయతీ నడిచింది. ఈ అరవై రెండుకి వస్తే దాన్ని మీరు అటు చేసి ఇటు చేసి అని చెప్పని ఇది.
అదే పంచాయతీ పంపు ఊరినే నీళ్ళు వదిలినా కూడా సుఖం లేదు, మాకు నీళ్ళు రావట్లేదు. పంపులకి వృధాగా పోతున్నాయి, పగిలి రోడ్డు పగిలి పోతున్నాయి. మరి దాన్ని వచ్చి కొంచెం సరి చేయాలి. మరి చూస్తారా లేదో, మరి ఏం చేస్తారా, పైపు మారుస్తారా ఏం చేస్తారో చూడాలండి. చూసిపోవటం మంచిది, చూసిపోతే బాగుంటుంది. అది బాగు చేస్తే. లేక నీళ్ళు వదిలినా సుఖం లేదు, మాకు పంపులు ఎక్కట్లేదు, మంచినీళ్ళు పట్టుకోవడానికి కూడా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. అలాగే పోతున్నాయి నీళ్ళన్నీ, వచ్చిన మీరు వదిలిన నీళ్ళన్నీ ఊరికనే పోతున్నాయి కదా. మాకు పంపులు రాని సుఖం ఏముంది, వదిలినా మేము డబ్బులు కట్టినా సుఖం లేదుగా. అందుకోసం అది చేసి అక్కడ ఒకసారి అక్కడ రెండు సార్లు పగిలినాయి, మొత్తం నీళ్ళంతా వృధాగా పోతున్నాయి. మేము పంచాయతీ వాళ్ళు బాగు చేస్తారని కోరుకుంటున్నాం. అది ఒకసారి వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చూసిపోతే, చూసి బాగు చేస్తే బాగుంటుంది అని ఏం లేదు అని చెబుతున్నాం.
నీళ్ళు వృధా అయిపోతున్నాయి. బాగుంది, బాగా చెప్పావు.
ఇంకా.